ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత ఇసుక హామీని తక్షణమే అమలు చేయాలని నందిగామ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో సిపిఎం రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా అక్టోబర్ నాలుగున నందిగామ పట్టణ గాంధీ సెంటర్లో ఉచిత ఇసుక హామీని తక్షణం అమలు చేయాలని సిపిఎం పార్టీ నందిగామ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ నందిగామ కార్యదర్శి కె గోపాల్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక హామీని వెంటనే అమలు చేసి భవన నిర్మాణ కార్మికులను ఆదుకోవాలని, భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఇబ్బందులు పడుతున్నారని, మన జిల్లాలో భవన నిర్మాణ రంగంలో ముప్పై ఆరు రకాల వృత్తుల్లో సుమారు ఒక లక్ష యాభై వేల మంది పనిచేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇసుక కొరత వల్ల పనులు లేక భవన నిర్మాణ కార్మికులు అల్లాడుతున్నారన్నారు. రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల్లో ఉన్న ఇసుక రాంపులను తెరచి అందరికీ ఇసుక ఉచితంగా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు సయ్యద్ కాసిం, గోపీనాయక్, వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని, అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని, ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని, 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 ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను, ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికులను, ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని, అమలు చేయాలి ఉచిత ఇసుక విధానాన్ని, ఆదుకోవాలి భవన నిర్మాణ కార్మికులను, కల్పించాలి భవన నిర్మాణ కార్మికులు ఉపాధి అవకాశాలు కల్పించాలి భవన నిర్మాణ కార్మికులకి. రోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నందిగామ గాంధీ సెంటర్లో ధర్నా నిర్వహిస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తామని చెప్పి చెప్పింది. అధికారం వచ్చి వంద రోజులైనా సరే ఇంతవరకు ఉచిత ఇసుక విధానాన్ని ఎక్కడా కూడా అమలు చేయని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ఇసుక అడ్డాలు ఏవైతే ఉండో వాటన్నిటినీ ఈరోజు వాళ్ళు కాంట్రాక్టర్లకి అట్లాగే రాష్ట్ర ఎవరైతే అధికారులు ఉండారో అధికార పార్టీ నాయకులు ఉండారో వాళ్ళ అండ సందర్లో ఈరోజు స్పేర్ ఫీట్స్ పెట్టి అమ్ముకున్న పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం చెప్పినటువంటి హామీ ఏదైతే ఉందో అందరికీ ఉచిత ఇసుక అందిస్తానని చెప్పేసి అన్నారు. మరి ఆ విధానం ఇంతవరకు బయట పెట్టిన పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. భవన నిర్మాణ కార్మికులు పనులు లేక ఈరోజు అడ్డాల మీద ఖాళీగా ఉంటున్నారు. దీనికి ప్రధానమైన కారణం రాష్ట్ర ప్రభుత్వం ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేయకపోవటం వల్ల ఈరోజు భవన నిర్మాణ కార్మికులకి ఉపాధి అవకాశాలు లేకుండా పోతా ఉన్నాయి. అదే కాదు, సిమెంట్ ధరలు పెరుగుతూ ఉన్నాయి, ఐరన్ ధరలు పెరుగుతూ ఉన్నాయి, అన్ని ధరలు ఈరోజు ధరలు రాష్ట్ర ప్రభుత్వం పెంచుతూ ఉంది. కానీ మీరు ఇచ్చే ఉపాధి అవకాశాలు మాత్రం చాలా నామినల్గా ఈరోజు భవన నిర్మాణ కార్మికులు స్థితిగతులు చాలా దయనీయ స్థితిలో ఈరోజు కనపడతా ఉన్నాయి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికీ ఆరు సంవత్సర ఐదు సంవత్సరాలైనా సరే పెండింగ్ క్లైములు భవన నిర్మాణ కార్మికులు పోరాడి సాధించుకున్నటువంటి సంక్షేమ బోర్డు ఏదైతే ఉందో ఆ బోర్డులో ఉన్న నిధులు మొత్తం ఎవరు అధికారంలోకి వస్తే వాళ్ళంతా ఆ భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులో నిధులు మొత్తం వాడుకుంటున్నారు. చాలామంది క్లైమ్కి కింద పడ్డా, చనిపోయినా, వాళ్ళ భార్యలు డెలివరీ అయినా క్లైమ్కి పెట్టుకుంటే కనీసం ఆ డబ్బులు కూడా ఈరోజు ఇచ్చే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం లేదు. కానీ కాంట్రాక్టులకి, అధికార పార్టీ నాయకులకి దోచుకోవటానికి మాత్రం వాళ్ళ ఇష్టారాజ్యంగా నిధులు ఇస్తున్నారు తప్ప ఎవరు సొమ్ము, రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము ఈమంట్ల సంక్షేమ బోర్డులో ఉన్న నిధులు ఈరోజు భవన నిర్మాణ కార్మికులు ఖర్చు పెట్టమని చెప్పేసి మేము.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.